Ahimsa Meditation ఛానల్కి మీకు స్వాగతం మేడం. మీ పేరు, మీ ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని అహింస మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు వివరించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం madam.
Thank you madam. నా పేరు నాగలలిత. నేను హైదరాబాద్‌లో ఉంటాను. ఆహ్, ధ్యానం గురించి తెలుసు. ఇదివరకు నేను పత్రిసార్ క్లాసెస్ వాటికి అటెండ్ అయ్యాను. కానీ ధ్యానం చేయలేదు. అసలేంటి అనని ఆహ్, అంటే దాని గురించి నేను ఎక్కువగా ఇది అవ్వలేదు. ఎక్కువగా ఇంకా మన భౌతికంగా పూజలు, హోమాలు ఇవి ఈ ఇలా ఉండిపోయామనమాట. లాస్ట్ నాకు కరోనా టైంలో ధ్యానం అంట అనేది పరిచయం చేసింది. అందుకే నేను కరోనాకి ఎప్పుడు thanks చెప్పుకుంటా. ఎందుకంటే ఆ టైంలోనే జూమ్ క్లాసెస్ అవి జరిగాయి. అప్పుడు నేను ఫార్టీ డేస్ రెగ్యులర్‌గా కంటిన్యూగా ధ్యానం క్లాస్‌లో అటెండ్ అయ్యా. ఆహ్, మన ఆహ్, ఛానల్ వాళ్ళు మేడం ఆ!
పిఎంసి
పీఎంసీ వాళ్ళ దాంట్లో. అప్పుడు నాకు ఒక అనుభవం వచ్చింది. అంటే నేను ఇదివరకు నాన్ వెజిటేరియన్ బాగా ఇది. తర్వాత ఆ అనుభవంలో ఆహ్, ఇమ్మీడియేట్‌గా దానికి అహింస అనేది చెప్పారు. తినకూడదు అనని. ఆహ్, ఆ కరోనా టైంలో నాకొచ్చిన అనుభవంతోనే వెంటనే నిమిషాల్లోనే ఇంగ ఆహ్, వద్దునని ఆహ్, మానేశాను. ఎలా అంటే అది ఆహ్, ధ్యానంలో తెలిసింది. అంటే నాకు ఆ బ్రీతింగ్‌లో డిఫరెన్స్ తెలిసిందనమాట. అంటే నేను కూడా ఆహ్, జీవుల్ని ఇలాగే ఊపిరి ఆపేసి తింటున్నాను కదా! అంటే నాకొచ్చిన మెసేజ్ అనమాట. అంటే ఆ ఉక్కిరి బిక్కిరి అయిన ఆహ్, ఆ పరిస్థితనమాట. స్థితి. అప్పుడు నాకు అనుభవంతోటి వెంటనే ఇంకా అన్నిటికి క్షమాపణ చెప్పుకొని, అక్కడి నుంచి ఇగ మానేశాను. ఆహ్, నాన్ వెజ్ తినటం. ఆహ్, మానేసిన తర్వాత మార్పులు కనిపించాయి. అంటే కరుణ అనేది అర్థమైంది. పత్రి సార్ చెప్తారు గదా! కరుణ, ప్రేమ, దయ, జాలి అలా. అలాంటి క్వాలిటీస్ ఉన్నాయని అప్పుడు నాలో ఉన్న గుణాలు నాకు అర్థమవుతూ వస్తున్నాయన్నమాట. ఇదివరకు మామూలుగానే ఇంకా ఏదైనా జెలసీ, ఈర్ష్య, ఆహ్, మామూలుగా ఆవేశం రావటం, కోపం రావటం ఇలాంటి క్వాలిటీస్ ఉండేవి. అంటే వాటితోనే ఎక్కువగా ఉండేవాళ్ళం. ఎప్పుడైతే ఇది నాకు అనుభవం అయిందో, ఆహ్, ఎప్పుడైతే నేను శాకాహారిగా మారానో, ఇలాంటివి ఉన్నాయి అనేది నాకు అనుభవంలోకొచ్చింది. అది
రోజుకి ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు మేడం?
ఆహ్, రెండు గంటలు పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట. ఇప్పుడు పెంచాను. ఇప్పుడు మళ్ళీ ఇంకా చాలా ఛానెల్స్ వచ్చాయి గదా! ఆ!
మీరు ధ్యానం చేస్తున్నప్పుడు మీరు స్వయంగా పొందిన అనుభవాలు కానీ, ఆస్ట్రల్ ట్రావెలింగ్ అంటారు కదా అలా కానీ, థర్డ్ I activate అవ్వడం కానీ ఏవైనా?
హ్మ్. హ్మ్. ఓహ్! ఆహ్, ఆస్ట్రల్ ఆహ్, ఆస్ట్రల్ ట్రావెల్ ఒకసారి అంటే అది నా శరీరం నుంచి బయటికి రావటం ఇట్లా బ అది ఒకసారి అనుభవం అయింది. అది నాకది తెలియలేదప్పుడు. తర్వాత తెలిసింది. అదొక్కసారి అయిందనమాట. ఆహ్, ముఖ్యంగా ఈ అనుభవం ధ్యానం చేస్తుంటే మన లోపలికి ఆహ్, వెళ్ళటం, ప్రయాణం చేయటంలో పత్రి సార్ ఒకటే చెప్పారు. నీలోనే దైవం ఉంది. అంటే నాకదే క్వెషన్. నాలో దైవం ఎలా ఉంది? ఎలా నేనెలా దైవాన్నవుతాననేది నాకు ప్రశ్న అనమాట. ఎప్పుడైతే ధ్యానం చేస్తూ చేస్తుంటే దానికి ఆన్సర్ దొరికింది. అంటే దైవం అంటే దైవిక శక్తులతో ఉండటం. అంటే దైవ గుణాలతో మనం జీవించడమే కదా నాలో ఉన్న దైవము అని అప్పుడు అర్థమైంది. అక్కడి నుంచి మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి, ఒక్కొక్కటి నాలో ఉన్నవి ఆహ్, తెలుసుకోవటం. ద నాకు పలానా చోట ఈర్ష్య వస్తుంది. దాన్ని తీసేయాలని తెలుసుకోవటం. కోపం వస్తుంది. ఆహ్, అంటే అనవసరమైన ఆహ్, ఇవన్నమాట ఇవన్నీ క్వాలిటీస్. వాటిని నేను తగ్గించుకుంటూ ఆహ్, అలా అలా నేను వస్తున్నాను.
ఆహ్, అంత హ్మ్.
మీరు ధ్యానంలోకి వచ్చిన వెంటనే శాకాహారులుగా మారారా మేడం?
హ్మ్. అంతే ఇమ్మీడియేట్‌గా క్షణంలోనే ఇంకా.
మీ ఫ్యామిలీ మొత్తం ధ్యానులు, శాకాహారులా మేడం?
ఆ! ఆ! మా ఫ్యామిలీలో మా హస్బెండ్ ఆటోమేటిక్‌గా ఆయన మానేశారు. మా అమ్మగారు కూడా ధ్యానంలో వచ్చి ఆవిడ మానేశారు. ఇంక నేను మా మా కాలనీలో సాయిబాబా గుడి ఉంది. ఆ గుడిలో నా ఫ్రెండ్స్‌ని అందరిని కలిసి రోజు ధ్యానం చేస్తున్నాం. నాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా శాకాహారులుగా మారారు.
గ్రూప్ మెడిటేషన్‌కి, ఒంటరిగా చేసే మెడిటేషన్‌కి తేడా అబ్జర్వ్ చేస్తారా మేడం?
హ్మ్. చాలా తేడా ఉంది. <chuckles> ఉంది మేడం.
పౌర్ణమి ధ్యానాలు అవి చేస్తూ ఉంటారా మేడం?
ఆ! చేస్తూ ఇంట్లో చేసుకుంటా. మా సెంటర్‌లో.
పిరమిడ్‌కి వెళ్తారా? ఇంటి దగ్గరే చేస్తారా?
ఇంటి దగ్గరే చేసుకుంటా. అదే స ధ్యాన మందిరం ఉంది.
ఓకే.
మా ఫ్రెండ్స్ అందరూ కలిసి చేసుకుంటా ఉంటామనమాట.
ఓకే. అప్పుడు పౌర్ణమికి మీరేమైనా ఎనర్జీస్ అబ్జర్వ్ చేశారా పౌర్ణమి మెడిటేషన్‌కి?
హ్మ్.
ఎలా ఉంటుంది?
పౌర్ణమిలో పౌర్ణమి ధ్యానంలో అర్థమైంది మేడం. ఎందుకంటే ఆహ్, మనసెప్పుడు అలజడిగా ఉండేది నాకు. కొంచెం టెన్షన్ అది ఉండేది. ఆ ధ్యానం వల్ల నాకది పోయింది. పౌర్ణమి ధ్యానం వల్ల ఆ భయం అనేది పోయింది. మామూలుగా నాకిలా మైక్ పెట్టుకొని మాట్లాడాలంటే చాలా భయం ఉండేది. అలాంటిది అది నెమ్మది నెమ్మదిగా ఆ భయం పోవటం, ఆహ్, అవగాహన పెరిగింది ఫస్టు. అవగాహన ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు? అది అవగాహన చేసుకొని మళ్ళీ మాట్లాడడం. హ్మ్. ఇంకా ఇలాంటివి చాలా.
మీరు బుక్స్ ఏమైనా చదువుతూ ఉంటారా మేడం?
హ్మ్. హ్మ్. చదువుతున్నాను మేడం. ఓషో బుక్స్ చదివాను. ఆహ్, మ్యాజిక్.
మీరు మీకు బాగా నచ్చిన బుక్, ఆ బుక్‌లో ఒక సెంటెన్స్, ఒక కొటేషన్ సొసైటీకి మీరు ఏమో ఇవ్వాలనుకుంటున్నారు?
ఆ! లూయిస్ హే మేడం. ఆ! లూయిస్ హే మేడం బుక్ చది ఫస్ట్ అదే చదివాను తనది. ఆహ్, దాంట్లో తను చెప్పింది అదే. మన అంతరంగంలోనే ఉంది. మన లోపల ఆలోచన, భావాలు మార్చుకోవాలి. అది సార్ చెప్పింది కూడా అది పత్రి సార్ కూడా. ముందు మన లోపల మారితే బయట ప్రపంచం మారుతుంది అన్నారు. అది నేను ఆ పాయింట్ నేను బాగా అంటే కృష్ణుడు చెప్పినట్టు యద్భావం తద్భవతి అని బాగా నమ్ముతాను మేడం. <chuckles> అంటే మనం ఏ భావనలో ఉంటే అదే జరుగుతుంది. కాబట్టి ఇగ అందుకు
మీరు శాకాహార ర్యాలీలు వాటిలో పార్టిసిపేట్ చేస్తారా మేడం?
ఆ! చేశాను మేడం. హ్మ్. హ్మ్.
చేసినప్పుడు మీకెలా అనిపిస్తది?
అప్పుడు చాలా ఆనందం. ఎందుకంటే నేను ఆహ్, నేను ఆహ్, జంతువుల కోసం కదా! వాటికి నేనెంతో ఆహ్, అంటే తినొద్దు అని చెప్తూ కదా వెళ్తాము. ఓహో! వీళ్ళకి నేను సేవ చేశాను. వీళ్ళ కోసం నేను చెప్పాను పది మందికి. నేను అరిచి చెప్పాను. అంటే కాపాడండి అంటే నా తెలియకుండానే గట్టిగా అరిచేసాను. కాపాడండి, తినకండి అనని.
ఆ!
అప్పుడు నా వాయిసు ఆహ్, నేను ఇన్ని సంవత్సరాలుగా తిన్నాను గదా! ఆ కర్మ పోయింది అని అనిపించింది నాకు.
ఆ!
ఎంతో కర్మలు చేశాం కదా! కర్మంతా పోయింది. దానివల్ల నాకు మెడ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉండేవి. అవి తగ్గిపోయాయి. డాక్టర్ దగ్గరికెళ్తే ఆపరేషన్ చేయాలి అలా అని చెప్పారు. ఏం లేదు. అలా ఏం లేదు. <chuckles> హ్మ్.
పత్రి సార్‌తో మీకేమన్నా ఆహ్, కలిసారా సార్‌ని మీరు?
కలిసాను మేడం. మామూలుగా సభలలో అలా కలిసాను. ఒక్కసారి మాత్రం దగ్గరగా కూర్చున్నాను. అంతే ఆయనతో అనుభవం అంటే ఇంక అదొక్కటే ఉంది. ఒకసారి ఆయనతో జీప్‌లో కలిసి ప్రయాణం చేశాను. కానీ అప్పుడు నాకంత తెలీదు. ఈ ధ్యానము అదంతా తెలీదు. కానీ హ్మ్.
అహింస గురించి మీ అభిప్రా అహింస గురించి మీ అభిప్రాయం మేడం.
హ్మ్.
ఇప్పుడు కొన్ని ఇంకా కూడా ప్రజలు చాలా అనాగరికంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
పల్లెటూర్లు అవ్వచ్చు, కొన్ని గ్రామాల్లో అమ్మవారి ప పెళ్లి రోజులని, పుట్టినరోజులని, ఫంక్షన్‌లని, వేడుకల పేరు చెప్పేసి జ కోడినని, మేకని, గొర్రెని ఇంకా బలిస్తూ ఉన్నారు.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్. అవును. అవును. ఇస్తూ ఉన్నారు.
అది కరెక్ట్ అంటారా మేడం?
నాకేమో కరెక్ట్ కాదని అనిపిస్తుంది. అంటే ఇంగ వాళ్ళ అజ్ఞానంలో
దాని గురించి సొసైటీకి మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు అలాంటి వాళ్ళకి?
ఎడ్యుకేట్ చేయాలి మేడం. చెప్పాలి. వాళ్ళెందుకంటే ఫిక్స్ అయిపోయారు. ఇందాక సార్ చెప్పినట్టు వాళ్ళు ఇది మా ఆచారం.
తరతరాల నుంచి వస్తున్న ఆచారం.
ఆ! ఆచారం. అదేమన్నా మిస్ చేసేస్తే ఇంట్లో ఏదో జరుగుతుందని భయాలున్నాయి. ఫస్ట్ భయాలున్నాయి.
అవును.
అంటే ఇది ఆపేస్తే మాకింట్లో ఏవో జరుగుతాయి. మాకు మంచిది జరగదు. అంటే మేము బలి ఇస్తేనే మాకు మంచి జరుగుతుంది అన్న అపోహలో ఉన్నారు. ఇంగ వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలి అని అనిపిస్తుంది. అని ప్రయత్నం చేస్తున్నాను.
Okay madam.
ఇక అది రీచ్ అయ్యే వరకు చేద్దాం.
నేటి సొసైటీలో ప్రజెంట్ కొత్తగా ధ్యానంలోకి వచ్చే వాళ్ళకి స్టూడెంట్స్ కానివ్వండి, అలాగే ఇట్లా మామూలు సామాన్య ప్రజానీకానికి కానీ మీరు ఏమి ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారు ధ్యానం గురించి?
హ్మ్. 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 మనం ముఖ్యంగా స్టూడెంట్ కాదు ముందు పేరెంట్స్‌కి ఇవ్వాలనిపిస్తుంది. ముందు పేరెంట్స్ ధ్యానులవుతే ముందు పిల్లల్లోకి అవగాహనొస్తు వాళ్ళకు చెప్పగలుగుతారు.
ఎస్ సార్.
అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. స్టూడెంట్ కంటే ఇప్పుడు స్టూడెంట్స్ కూడా అందరూ బానే నేర్చుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు, అవగాహన ఉంది. ఎంత స్టూడెంట్ ఇప్పుడు ఒక ఇప్పుడు మాకు ఒక హ్మ్.
ప్రతి స్కూల్లో కూడా టీచర్స్ అది ఒక ఫైవ్ మినిట్స్ ఎడ్యుకే ముందు మెడిటేషన్ చేసిన తర్వాత స్టార్ట్ చేస్తే బాగుంటుంది.
హ్మ్. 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 ఆ! బావుంటుంది. కానీ ఇంకొక ప్రాబ్లమ్ ఉంది మేడం. ఎందుకంటే మా మా సెంటర్‌కొస్తారు పిల్లలు. పేరెంట్స్ ఏమనుకుంటారంటే, అమ్మో! వీళ్ళు ఇప్పటి నుంచి ధ్యానం, ధ్యానం అంటే ఎళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళ దృష్టి వేరేగా ఉంది.
హ్మ్.
అంటే వీళ్ళు ధ్యానం అంటూ ఇగ ఇదవుతారు. వీళ్ళు కూడా సన్యాసులయిపోతారని అపోహ ఉంది. అందుకే పేరెంట్స్‌కు చెప్పడం బెస్ట్ అని అనిపిస్తుందనమాట. అలా ప్రయత్నం చేస్తున్నాను. ఆహ్, ముందు పేరెంట్స్‌కి చెప్తే పిల్లలకి ఆటోమేటిక్‌గా ఎడ్యుకేట్ చేయొచ్చనమాట. ఎందుకంటే నేను ఆ జ్ఞానం ఇప్పుడు తెలిసింది కాబట్టి నా పిల్లలకి నేను చెప్పలేకపోయాను. ఇప్పుడు నా మనవరాలు హ్మ్.
మీ పిల్లలు కూడా మెడిటేషన్ చేస్తారా మేడం?
చేస్తున్నారు. ఆహ్, అంటే ఇంకా వాళ్ళు ఇంకా అంటే పూర్తిగా కాదు. కొంచెం హ్మ్, దారిలోనే ఉన్నారు. ఆహ్, మనవరాలికి ఇప్పటి నుంచి ఎడ్యుకేట్ చేస్తున్నా. చిన్న పాపుంది. ఎందుకంటే నా పిల్లలకి నేనప్పుడు చెప్పలేకపోయాను. ఇప్పుడు తనకి చేస్తున్నాననమాట. అంటే
ఇంకేమైనా చెప్తారా మేడం? ఇంకేమైనా మీ అనుభవాలు కానీ ఇంకేమైనా?
హ్మ్. హ్మ్. అదే మేడం. అనుభవం అయితే ధ్యానం ద్వారా అయితే చాలా చాలా మార్పులొస్తాయి. మన ఇన్నర్‌లో వస్తుంది. బయట ప్రపంచంలో కూడా మనం ఎలా ఉండాలో తెలుస్తుంది. ఆహ్, ముఖ్యంగా అహింస సారిది అర్థమైంది. అహింస ఎందుకు అని. అహింస అంటే ఒక జంతువుని చంపడమే కాదు, మన మాట ద్వారా కూడా ఎదుటి వాళ్ళకు హింస పెట్టొద్దు అనేది కూడా ఒక పాయింటే వస్తుంది.
హింస చేయకూడదు.
అంటే మనం అదొక్కటే పట్టుకుంటున్నాం.
అవును.
అంటే జంతువుని చం మానేస్తే ఆహ్, ఇది మ మేము ఇదయ్యాం అనుకుంటున్నాం. కానీ మాట ద్వారా కూడా ఇస్తున్నాము. అది కూడా అదే అదే కదా!
భూమాత అని హింసించట్లేదంటారా మేడం మానవులు?
అదే. అదే.
జీవహింసే ఓకే. దాని గురించి అందరూ మాట్లాడుతున్నారు, తప్పు అని అంటున్నారు.
ఓకే. ఆ! మాట్లాడుతున్నా. హ్మ్. అంటలేదు.
ఎన్ని రకాలుగా మా మానవుడు పొల్యూట్ చేస్తున్నాడు భూమిని అవ్వనివ్వండి, వాటర్ని అవ్వనివ్వండి.
ఆ! హ్మ్. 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 అది.
భూమిని కెమికల్స్ వేసి వ్యవసాయ పరంగా చూసుకుంటే గుల్ల చేసేస్తున్నాడు భూమిని.
అవును. హ్మ్. ఆ! అదే కదా! హ్మ్. అవును. అది.
అవునండి, అది కరెక్ట్ అంటారా?
అది కూడా అందుకే మారాలి.
వాళ్ళు రైతులు కూడా మారాలి, సహజ ప్రకృతి వ్యవసాయం చేయాలి.
చెయ్యాలి. అది తెలుసుకొని నేను నా వంతు మనం తెలిసిన తర్వాత నేను అదే మాతాజీ ఇప్పుడు ఆహ్, ప్లాస్టిక్‌ది మానేశాను.
యాహ్!
ఇంకా అంటే కొన్ని అంటే భూమాతకి నేను చేసే దాంట్లో ఏదైనా ఇది చేస్తున్నాను ఆహ్ అంటే కవర్స్ మానేశాను.
ప్లాస్టిక్‌ని ఏం చేస్తారు మేడం మీరు? ప వెంటనే దాన్ని తగలబెట్టేస్తారా?
హ్మ్. హ్మ్. ఆ!
లేకపోతే
అసలు మాక్సిమం నేనది వాడట్లేదు.
ఓకే. అవాయిడ్ చేస్తారు.
అంటే ఆహ్, కూరగాయల వాళ్ళిచ్చినప్పుడు మాత్రం ఇంక డస్ట్‌బిన్‌లో వేసేస్తున్నాను. కానీ అది కూడా ఇప్పుడు నేను కవర్‌లో తీసుకోవట్లేదు. ఇంగా లాస్ట్ టైమ్ నుంచి స్టార్ట్ చేశా. విడిగానే కూరగాయలు తీసుకుంటున్నాను. మామూలుగా న్యూస్ పేపర్‌లో చుట్టేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తున్నాను అలా. హ్మ్.
Okay madam. Good decision madam.
అంటే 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 First మన దగ్గర మార్పు రావాలని. <chuckles> అలా అంటే హ్మ్.
అవును మేడం. ధ్యానంతో పాటు అన్ని, అన్ని రకాలుగా కూడా మనం పర్యావరణాన్ని కాపాడాలి.
ఆ! ఆ! అదే. అదే.
అలాగే జ్ఞానంతో ఆలోచించి ప్రకృతిని సంరక్షించాలి.
హ్మ్. హ్మ్. సాక్ష్యాలు అవి నాకు చిన్న చిన్నగా వస్తున్నాయి.
ఓకే మేడం.
<chuckles> ఓకే.
మీ అమూల్యమైన సమయాన్ని AMC అహింస మెడిటేషన్ ఛానల్‌కి వాళ్ళ ప్రేక్షకులకి కేటాయించి ఎంతో ధ్యానానికి సంబంధించిన విషయాలు, అలాగే జ్ఞానానికి సంబంధించిన విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు మీకు the Ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే దయచేసి అందరూ AMC అహింస మెడిటేషన్ ఛానల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి madam. Thank you.
తప్పకుండా.
Thank you.
Thank you. Thank you. Thank.